Welcome to IPM News.
Srikakulam జిల్లా సరిహద్దుల్లో మరో ఏనుగుల గుంపు జాడతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గజరాజుల గుంపు పాదాలు, పేడ, వరిచేలు కోసి ఉండడంతో తొక్కేసిన తీరు చూసి రైతులు, ఆ ప్రాంతీయులు ఆందోళనకు గురయ్యారు. ఒడిశా లఖేరి అడవుల నుంచి దారి తప్పి మరో గుంపు జిల్లా బోర్డర్లో స్వైర విహారం చేస్తున్నాయని ఆ ప్రాంతీయులు భయపడుతున్నారు. అంతలో శ్రీకాకుళం డిఎఫ్ఓ సందీప్కు ఒడిశా గంజాం జిల్లాలో 10 ఏనుగుల గుంపు కనిపించడం లేదని అటవీ శాఖ అధికారుల నుంచి ఫోన్లో సమాచారం అందించారు. బోర్డర్లో నిఘా పెట్టాలని ఆయన సూచించిన మేరకు అగ్రహారం, పురుషోత్తంపురం సరిహద్దుల్లో పొలాలలో ఏనుగుల గుంపు చక్కర్లు కొట్టినట్టు ఆనవాళ్లు దొరికాయి. దీంతో సరిహద్దులో అటవీశాఖ అధికారులు అమ్మన్నాయుడు, ఆనంద్, ఇతర సిబ్బంది మకాం వేసి ఆ గుంపు శ్రీకాకుళం జిల్లాలో చొరబడకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేరుగా ఏనుగుల గుంపు కనిపించకపోవడంతో వాటి ఆచూకీ కోసం గాలిస్తున్నారు. కొత్తగా ఏనుగుల గుంపు చొరబడ్డాయంటే ఇక ఇబ్బందులు తప్పవని స్థానికులు దిగులు చెందుతుండగా గంజాం, శ్రీకాకుళం వాసులు కంగారు పడుతున్నారు.
అందరం జాడి కట్టేసి వెళ్తాం మా నాయన. ఇటు రా, ఇటు రా.
అలా లైన్ పదండి. జడితే ఒకరికైతే జారవు కానీ అందరూ
నాయన అరికేసిన. ఇటు వెళ్తున్నా, ఇటు వెళ్తా, వెళ్ళిపోతి.
ఓరా జొన్నగుడ్డు నాశనం అయిపోద్దిరా.
ఇటంకి రండి, ఇటంకి వచ్చి వెళ్ళిపోతాయి రా. రా, ఏటానవు, ఏటానవు వచ్చు.
ఏటాను పదా, ఏటాను పదా. ఆగు, ఆగు.
ఏటానవు, వెళ్ళిపోలేట. నాయమ్మ, వెళ్ళిపో, మరి ఎవరి దాకా వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చెప్పనా?
ఇట్రా, ఇట్రా అండి, ఇట్రా.
ఎలా నుండి ఎక్కువ.
For latest updates, please subscribe IPM News channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.